మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఆంధ్రజ్యోతిలో జైలు కాదు ఇది అత్తారిల్లు అన్నట్టుగా ఒక ఆర్టికల్ ఒకటి రాశారు. అంటే Mithun Reddy గురించి, అంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో తనకి రాజమర్యాదలు వస్తున్నాయన్నట్టుగా రాసింది. అంటే అక్కడ టీడీపీ ప్రభుత్వం ఉంది మనకి తెలిసింది ఏపీలో, కానీ అతనేమో వైసీపీ. అంటే చంద్రబాబు అక్కడ అధికారంలో ఆ జైల్లో అలా అవినీతి అవ్వచ్చు, అలా జరుగుతుందని ఆయన వ్యతిరేకంగా రాసింది అనుకోవాలా, లేకపోతే నిజంగానే అలా జరుగుతుంది?
గత కొంతకాలంగా రాధాకృష్ణ ఆంధ్రజ్యోతిలో కావచ్చు, ఏబిఎన్లో కావచ్చు, చంద్రబాబు ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం, ఇప్పటికి కూడా వైసీపీ వాళ్ళ మీద తగినంత చర్యలు తీసుకోవట్లేదు, వాళ్ళే రాజ్యం వెళ్తున్నారు, అరాచకం రాజ్యం వెళ్తుంది, జగన్ భయపెడుతున్నాడని, ఒకసారి చంద్రబాబు పనికిమాలిన పథకాలు పట్టుకొని చేస్తున్నాడని P4 లాంటి పథకాలను విమర్శించడం, అట్లాగే ఆ తర్వాత ఎమ్మెల్యేలంతా విపరీతంగా దోచుకుంటున్నారు అని మాట్లాడడం, చంద్రబాబు చేతగానలాగా ఉంటున్నాడని చెప్పడం, ఇది వరుసగా కొంతకాలం నుంచి వస్తూనే ఉంది. ఈనాడులో కూడా రాస్తారు, కానీ ఈనాడులో చంద్రబాబును అటాక్ చేస్తూ రాయరు.
అంటారు.
కింది స్థాయిలో జరిగే అవినీతి అక్రమాల్ని ఈనాడు కూడా బయట పెడుతుంది.
ఓకే.
కానీ ఆంధ్రజ్యోతి డైరెక్ట్గా చంద్రబాబు పై స్థాయిలోనే ఆయన చేతగాని వాడు, చేతగాని ప్రభుత్వం అన్నట్టుగానే టార్గెట్ చేస్తున్నట్టు కనబడుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా జైలు కాదు అత్తారిల్లు అనే టైటిల్ పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డికి అన్ని రకాల సౌకర్యాలు కలిగిస్తున్నారు అనేది ఆయన రాశాడు. సో దాని కంపారిజన్గా గతంలో చంద్రబాబు అదే జైల్లో ఉన్నప్పుడు ఆయనకి కోర్టు చెప్పినా కూడా కొన్నిటిని ఇవ్వలేదు, అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇతనికి కోర్టు చెప్పనివి కూడా, కోర్టు కొన్ని చెప్పింది ఇవ్వమని, కోర్టు చెప్పనివి కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనేది రాశాడు అనమాట. ఆయన ఏం రాశాడు అనేది ముందుకు చూద్దాం. అందులో ఎంతవరకు కరెక్ట్గా ఉండొచ్చు, ఈయన ఎగ్జాగరేషన్లు ఏమైనా ఉన్నాయా? మామూలుగా ఇప్పుడు మనం ఒక విషయాన్ని చెప్పదలుచుకుంటే మీ ప్లస్లను కూడా మైనస్ లాగా నేను చెప్పచ్చు. మీరు ఉత్సాహంగా ఉంటారనేది ప్లస్ అనుకోండి, అతను అనవసరంగా ఊరికూరికనే ఎగురుతుంటాడు అతను అని చెప్పచ్చు నెగిటివ్గా. ఏదో మనకి నచ్చకపోతే ఒక రకంగా ప్రొజెక్ట్ చేస్తాము, నచ్చితే నెగిటివ్ కూడా అతను పెద్దగా మీరు ఎవరిని పట్టించుకోరు అనుకో, దాన్ని సుగుణంగా అతను తన పనేందో తనేందో చూసుకెళ్తాడు సార్, గొప్ప మనిషి అతను అని చెప్పచ్చు.
అవును, చేయొచ్చు. అవును. అవును అంటారా? అవును, అదే మాట్లాడు
నచ్చలేదనుకో అసలు ఒక్కడితో కూడా మాట్లాడి ఇదేం బిహేవియర్ అండి అనేసి వస్తాడు, అతను ఏందో ఎక్కడున్నాడు, అడవిలో ఉన్నాడు అండి, మనుషుల మధ్య ఉన్నప్పుడు పలకరించాలి కదా అని మనం నెగిటివ్గా మాట్లాడు.
చెప్ మాట్లాడు.
అలాగే రాధాకృష్ణ జైల్లో ఇతనికి నిజానికి ఏంటంటే మోస్ట్ ఆఫ్ the ఈయన చెప్పినవన్నీ లీగల్గా ఇచ్చేవే, అంటే కోర్టు చెప్పినవే ఇస్తున్నారు అక్కడ. దాన్ని భయంకరంగా ప్రొజెక్ట్ చేసి రాస్తున్నట్టుగానే మనకు కనబడింది నాకైతే. ఎందుకంటే నాకు జైలు గురించి బాగా పర్సనల్ అనుభవం ఉంది. తర్వాత నేను ఎప్పటి నుంచో జైలు మీద అనేక పుస్తకాలు చదివాను, కథలు చూస్తుంటాను, మొత్తం ఫాలో అవుతుంటా జైలు మీద వచ్చిన వెబ్ సిరీస్ ఇవన్నీ కూడా చూస్తుంటాను. సో రెండోది నాకు తెలిసిన ఖైదీలు కూడా ఇప్పటికి కూడా జైళ్ళల్లో కొంతమంది ఉన్నారు.
ఓకే.
సో అందువల్ల తెలుస్తూ ఉంటాయి. సో ఈయన ఏం చెప్పాడు అనేది ముందు చూద్దాం. ఈయనకి 8 ఫ్యాన్స్ ఉన్నాయని చెప్పాడు అక్కడ. అది ఉన్నాయో లేదో మనకైతే తెలియదు. కోర్టు మాత్రం ఆయన ఫ్యాన్స్ ప్రొవైడ్ చేయమని చెప్పింది. 8 4 అనేది తెలియదు. 8 ఎందుకు ఉంటాయండి ఒక గదిలో? 8 ఉంటే ఆ గదిలో ఎవడైనా ఉండగలదా అనేది నాకైతే డౌట్. అంటే ఇప్పుడు ఈ పెద్ద హాల్ ఉంటే 8 వేస్తే ఓకే. మామూలుగా జైల్లో గది ఎంత ఉంటుందండి? ఈ గదిలో 8 ఫ్యాన్లు పెడితే ఆ మనిషి అక్కడ అందులో చలికాలం ఇవాళ వర్షాలు పడుతున్నాయి, ఉండగలడా అనేది డౌట్. మొత్తానికి ఆయన అది రాశాడు. తర్వాత అది కాకుండా కూలర్ కూడా ఉందని రాశాడు. కూలర్ ఉన్నప్పుడు ఫ్యాన్లు ఎందుకో నాకు తెలియదు. సరే, దాని తర్వాత మినరల్ వాటర్, అది కోర్టు వేయమనింది, మినరల్ వాటర్ వేయమనింది. తర్వాత మంచం, టేబుల్, చైరు కోర్టు వేయమనింది. దోమతెరలు కోర్టు వేయమనింది. అసిస్టెంట్లు కోర్టు వేయమనింది. కానీ వీళ్ళు మేము ఏమన్నా అన్నారు. కోర్టు అయితే అసిస్టెంట్ కూడా ఏమనింది. సో వీళ్ళు మేము కోర్టుకి వీళ్ళు వెళ్ళారు జైలు, మళ్ళీ రివ్యూ పిటిషన్ వేశారు. కొన్ని మీరు చెప్పినవి కొన్ని ఇవ్వలేము మేమని రివ్యూ పిటిషన్ వేశారు. కానీ మళ్ళీ అది ఇస్తున్నారని చెప్తున్నారు. ఇస్తే తప్పేంటి? కోర్టు ఇమ్మనిందే కదా ఇస్తున్నారు. అసిస్టెంట్ ఇమ్మని కోర్టు చెప్పింది కదా. కోర్టు ఏమేమి చెప్పిందో రాయలేదు, ఇతను లిస్ట్ రాయలేదు, ఏమి ఇస్తున్నారు రాశారు.
అక్కడ ఏమి ఇస్తున్నారు అనేది ఇస్తున్నారు.
అంటే ఇవన్నీ ఇవ్వకూడదేమో అనుకుంటారు జనం. కాబట్టి ఇక్కడ ప్రాబ్లం అదే, మనకు నచ్చలేదు కాబట్టి రాయడమే. కోర్టు ఇవ్వమనిందే ఇస్తున్నారండి ఇక్కడ. సో ఫుడ్ అంతా ఆయనకి కొద్దిగా ఏవో చపాతీ అట్లాంటివి వచ్చావంట చంద్రబాబుకి. ఇతనికి నా మూడు బ్యాగుల్లో ఆహారం వస్తుందంట. అది వాళ్ళ ఇష్టం. అతను నువ్వు చంద్రబాబు అంటే ఆయన 75 ఏళ్ళు డిసిప్లిన్తో ఆయన తింటున్నాడు, ఇతను ఎక్కువ తింటాడు, అతని ఇష్టం అండి.
లిమిట్గా.
నీ కోర్టు ఏమని చెప్పింది? ఇంటి నుంచి ఆహారాన్ని అలో చేసింది. ఫలాని ఇన్ని గ్రాములే తీసుకురావాలి, ఈ 2 చపాతీలు ఒక కప్పు రైసే తీసుకోవాలన్న కోర్టు పెట్టిందా?
లేదు, ఇష్టం.
అతని ఇష్టం. అతను రోజు చికెన్ తింటాడు, మటన్ తింటాడు, ఇంకేం తింటాడో అతనికి ఒక స్టైల్ ఉంటుంది, యంగ్గా అయ్యి అతను ఏవో తింటాడు. దాన్ని 3 బ్యాగుల ఆహారం వస్తే ఏం తప్పేంటి? 3 బ్యాగులు వస్తే 4 బ్యాగులు వస్తే వాళ్ళ ఇష్టం అది. తర్వాత టీవీ సదుపాయం ఉందని, టీవీ కూడా కోర్టు ఇస్తేనే మామూలుగానే జైళ్ళల్లో టీవీ పెడతారు. కాకపోతే పైన ఎక్కడ ఉంటుంది, అందరికి కూడా వాళ్ళు కొన్ని ఛానల్స్ మాత్రం ప్రొవైడ్ చేస్తారు, డీడీ అట్లాంటివి ఉంటాయి. నేనున్నప్పుడు కూడా టీవీ ఉండేది కామన్ రూమ్లో. సో అలాంటివి పెడతారు, తప్పేం లేదు. సో ఇవన్నీ కూడా తప్పు లేనివే అండి. తర్వాత 46 రోజుల్లో 36 రోజులు ఇలా 24 ములాఖతులు వచ్చాయని చెప్పాడు. మామూలుగా కోర్టు ఏం చెప్పి, కోర్టే కాదు, మామూలుగా మనకి ఆంధ్రప్రదేశ్ జైలు మాన్యువల్ కూడా ఏంటంటే ఒక ముద్దాయికి, ఇక్కడ ముద్దాయి వేరు, కన్విక్టెడ్ ప్రిజనర్ వేరు. ముద్దాయి అంటే నేరం ఆరోపించబడినవాడు, నిందితుడు మాత్రమే.
వాళ్ళకి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి జనరల్గానే. పైన ఈయన సిట్టింగ్ ఎంపీ కాబట్టి ఈయన కొన్ని సౌకర్యాలు ఇచ్చారు. సిట్టింగ్ ఎంపీలకి ఎమ్మెల్యేలకి కొన్ని అదనపు సౌకర్యాలు ఇస్తారు జైల్లో. కోర్టు పర్మిషన్తోనే ఈయన అవన్నీ తెచ్చుకున్నాడు. సో ఈయనేం రాస్తున్నాడు అంటే 36 రోజుల్లో 10 రోజులు లీవులు పోతే 24 ములాఖత్తులు వచ్చాయని చెప్తున్నాడు. తప్పేముంది నీకు? రోజుకి వారానికి 2 ములాఖత్తులు, వారానికి 2 అంటే నీకు నెలకెంత?
వారానికి.
4 వారాలు, 4 రోజుల్లో 8 ములాఖత్తులు. ప్లస్ ఈయన కలిపేసింది ఏంటంటే లాయర్ని కూడా కలిపేస్తాడు. లాయరు డైలీ వెళ్ళొచ్చు అని చెప్పింది కోర్టు.
ఓకే.
చంద్రబాబు కూడా డైలీ వెళ్ళేవాడు లాయరు కేసు కాబట్టి డైలీ వెళ్ళొచ్చు అని కోర్టు ఇచ్చింది. అది కూడా కలిపేసి ఈయన రాశాడు. అంటే ఈయన వారంలో ఎన్ని ములాఖత్తులు ఇచ్చారు అనేది ఈయన రాయలేదు క్లియర్గా. సో అది తప్పని రాశారు. దాంట్లో ఈయన మళ్ళీ పెద్దిరెడ్డి 4 సార్లు కలిశాడు, భార్య 4 సార్లు కలిసింది, కొడుకు సోదరి పిఏ 2 సార్లు కలిశాడు, తల్లి బామ్మర్ది మామ కజిను ఒక్కసారి కలిశాడు, అడ్వకేట్లు 5 సార్లు ఎవరు కలవాలి ఎవరు అన్నది వాళ్ళ ఇష్టం, అది మనకేం సంబంధం? భార్య ఎన్నిసార్లు కలిస్తే నీకేంటి? అంటే నీకు వాళ్ళు ఇచ్చిన వారంలో 2 సార్లు కాకుండా 4 సార్లు 5 సార్లు ములాఖతులు ఇస్తుంటే ఖచ్చితంగా అది ప్రశ్నించవచ్చు. కానీ ఆ ఇచ్చిన ములాఖతులు ఎవరు వెళ్తుంటే మనకేంటి? సో అది తప్పులాగా రాశాడు. స్నేహితులు 37 సార్లు వెళ్ళాడని రాశారు. ఇది బేసిక్ అండి ఆయన చెప్పింది. అదే చంద్రబాబుకి అయితే దోమతెర ఇవ్వలేదు, కమోడ్ ఇవ్వలేదు, ఏసీ ఇవ్వలేదు అని రాశాడు. అప్పుడు దోమతెర ఇచ్చారనేదే వచ్చింది. తర్వాత కమోడ్, వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారా లేదనేది నాకు కూడా ఐడియా లేదు. ఏసీ లాస్ట్లో ఇచ్చారని చెప్పాడు. వాళ్ళు కూడా కోర్టుకి వెళ్ళే కదా పర్మిషన్ తీసుకొచ్చారు.
అవును.
మరి ఈయనప్పుడు మళ్ళీ కోర్టుకి వెళ్ళి ఉండాలి కదా వాళ్ళు. నువ్వు కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది కదా, కోర్టు చెప్పింది ప్రొవైడ్ చేయకపోతే కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది. మరి వెళ్ళారా? అదేమి రాయలేదు ఈయన. అంటే ఓవరాల్గా ఈయన ఏం చెప్పాడు, ఇంకొక డైలాగ్ కూడా రాశాడు ఈయన. అక్కడ సూపరింటెండెంట్ రాహుల్ అంట పెద్దిరెడ్డి చేతి చెప్పాడంట, మీరేమన్నా ఉంటే నాకు చెప్పండి సార్, నేను ప్రొవైడ్ చేస్తాను, నా పై అధికారులకు చెప్పొద్దన్న అంట. మరి ఈయనకి ఎలా తెలిసింది పెద్దిరెడ్డికి చెప్పిన విషయం అనేది తెలియదు.
మాటలన్నీ.
మామూలుగానే రాధాకృష్ణ మీద ఎలాంటి జోకులు ఉంటాయంటే జగన్ అమిత్ షాని కలిస్తే ఏం జరిగిందో డీటెయిల్గా ఈయన రాస్తాడు. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఈయన ఏమన్నా బాత్రూంలో ఉన్నాడా అనేది అడిగేవాడు. దానికి ఈయన ఏం సమాధానం చెప్పాడంటే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఇంకెవరికో చెప్తారు, అలాగే నాకు చేరింది అంటాడు. అట్లా చేరొచ్చు, పొలిటికల్ జర్నలిజంలో ఇవన్నీ ఉంటాయి.
ఉంటాయి.
కానీ ఇక్కడ మన ప్రతిసారి అలా డీటెయిల్గా చెప్పినప్పుడు మనకి డౌట్ వస్తుంది. మామూలుగా స్పెక్యులేషన్స్ ఉంటాయి. రెండోది అవి చాలాసార్లు అవన్నీ నిజాలైతే మనకి క్రెడిబిలిటీ పెరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఏంటంటే జర్నలిజంలో క్రెడిబిలిటీ అనేది లేదు.
లేదు. ఆ క్షణం.
ఏదో ఒక ఆ టైంలో వాళ్ళని మోసం నమ్మించి జనాల్ని డైవర్ట్ చేసి ఏదో ఒకటి చేయాలి అనేది తప్ప మన క్రెడిబిలిటీ కావాలని ఇప్పుడు ఏ పేపర్ కూడా ఏ మీడియా కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే ప్రత్యర్థికి నష్టం జరిగిందా లేదా అనేదే క్రైటీరియా. మనకి మేలు జరగాలి, ప్రత్యర్థికి నష్టం జరగాలి, ఇదే జర్నలిజానికి ఇవాళ లక్ష్యం. సో ఆ లక్ష్యం నెరవేరితే అది కూడా టెంపరీ, లాంగ్ టర్మ్ అనేది కూడా అవసరం లే, ఇప్పటికిప్పుడు అనేది. సో ఇక్కడ ఈయన చెప్పదా ఫైనల్గా ఈయన ఏం చెప్తున్నాడు, జైలు సూపరింటెండెంట్ ఎవరి దగ్గర పనిచేస్తాడు? పెద్దిరెడ్డి దగ్గర, గవర్నమెంట్ దగ్గర? గవర్నమెంట్ దగ్గర కదా పనిచేస్తాడు. జైలు సూపరింటెండెంట్ జైలు శాఖ ఎవరి దగ్గర ఉంటుంది? లా అండ్ ఆర్డర్ దగ్గర ఉంటుంది. లా అండ్ ఆర్డర్ ఎవరి దగ్గర అంటే హోమ్ దగ్గర ఉంటుంది. హోమ్ ఎవరి దగ్గర ఉంది? అనిత దగ్గర ఉంది. సో అనితాని ఈయన బ్లేమ్ చేస్తున్నాడు, చంద్రబాబు ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నాడు. అంటే చంద్రబాబు ప్రభుత్వంలో పెద్దిరెడ్డి అనే ఒక వైసీపీ ఎంపీకి ఇక్కడ జైల్లో అన్ని సౌకర్యాలు ప్రొవైడ్ చేస్తున్నారు అనేది ఈయన చెప్తున్నాడు. ఇది నిజమే అయితే చంద్రబాబు ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటే కుమ్మక్కైందా అనే డౌట్ అయితే ఎవరికైనా వస్తుంది కదా. ఎందుకు ఇప్పుడు పెద్దిరెడ్డిని అరెస్ట్ చేసింది ఎందుకు? ఇబ్బంది పెట్టాలని కదా నువ్వు అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టాలని 44 6 రోజులుగా ఆయన పెట్టుంటే ఆయనకి ఈ సౌకర్యాలని కోర్టు చెప్పనివి కూడా నువ్వు ఇస్తే అప్పుడు నువ్వు కుమ్మక్కైనట్టే కదా. మరి ఇస్తుంటే ఒకవేళ వాడు ఇస్తుంటే అక్కడ సారీ అతను ఇస్తుంటే రాహుల్ అనే సూపరింటెండెంట్ ఇమీడియట్గా చేంజ్ చేస్తారు కదా. ఆ మధ్య కూడా చేంజ్ చేశారు కదా. నెల్లూరులో శ్రీకాంత్ రెడ్డికి పెరోల్ ఇచ్చారని అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయలేదా? మరి రాహుల్ని ఎంతసేపు 2 నిమిషాల్లో వీళ్ళు అనుకుంటే ట్రాన్స్ఫర్ చేస్తారు కదా, ఎందుకు చేయట్లేదు? కాంప్రమైజ్ అన్న అవుతుండాలి, అతను లీగల్గా పోతుండాలి. ఈ రెండే కదా జరుగుతుండాలి. అతను లీగల్గా కోర్టు ఏం చెప్పిందో అదే ఇస్తుండాలి, లేదు పెద్దిరెడ్డి వర్గంతో చంద్రబాబు కాంప్రమైజ్ అన్న అయి ఉండాలి. ఈ రెండు చెప్పలేదు మనకు, కానీ విషయం అయితే అదే అనమాట. ఆ డౌట్ వచ్చే విధంగానే ఈయన రాశాడు. మామూలుగా అయితే జైల్లో డబ్బులు ఇస్తే అన్ని సౌకర్యాలు ఉంటాయండి, మనకి ఏం కావాలన్నా అన్నీ దొరుకుతాయి. నేను చాలాసార్లు చెప్తుంటా, పరపన అగ్రహారంలో మా ఫ్రెండ్ 3 నెలలు ఉండి వచ్చి 70% ఖైదీలు మత్తు మందులు వాడుతున్నారు, డ్రగ్స్ వాడుతున్నారు, పావురాల ద్వారా కూడా తెప్పిస్తున్నారంట. పావురాయికి బయటోడు ఒక డ్రగ్ పొట్లం కడితే అది వచ్చి వాలుతుంది, ఆ మెథడ్లో కూడా వస్తున్నాయని చెప్పాడు మా ఫ్రెండ్. డ్రగ్స్ 70% ఖైదీలు తూలుతూ ఉంటారని చెప్పాడు. అంటే అక్కడే ఒక పెద్ద వ్యాపారం, ఎందుకంటే 5,000 మంది ఖైదీలు ఉంటారు అక్కడ. 5,000 మందిలో 70%, సో 33,03,500 మందికి డ్రగ్స్ సప్లై అంటే అది పెద్ద బిజినెస్ కదా. అది కాకుండా ఎక్కడికక్కడ ఇడ్లీలు, దోశలు, టిఫిన్లు, వడలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారంట అక్కడ. 200 పెడితే ఒక దోశ, 100 రూపాయలు పెడితే ఇడ్లీ, ఇవన్నీ దొరుకుతున్నాయి ఆడ. సో మామూలుగా జైలు క్యాంటీన్ ఉంటుంది, కాకుండా ఇది మంచి ఫుడ్ అనమాట అమ్ముతారు. సో జైల్లో కూడా వ్యాపారం జరుగుతుంది, జైల్లో కూడా డబ్బులు కానీ మనం చల్లగలిగితే మనకి మ్యాక్సిమం సౌకర్యాలు అందుతాయి. ఇక్కడ వైసీపీ వాళ్ళు కాబట్టి వీళ్ళకి అందకుండా ఉండాలనే ఉద్దేశంతో మీడియా కూడా ట్రై చేస్తుంది. లేకపోతే మిగతా ఖైదీల విషయంలో మీడియా ఏం పట్టించుకోదు.
అవును.
మామూలు ఖైదీల గురించి ఎప్పుడన్నా ఆంధ్రజ్యోతి కన్సర్న్తో రాశారా? మామూలు ఖైదీల పరిస్థితులు జైల్లో ఎలా ఉన్నాయి ఎప్పుడన్నా రాశారా? వీళ్ళకి ఏంటంటే ప్రత్యర్థి కాబట్టి అతనికి ఏం అందకూడదు కదా, అందుతున్నాయంటే చంద్రబాబు.